మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manamtv. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ చదివాను. అంటే మధ్యప్రదేశ్లో ఎవరైతే బిచ్చగాళ్ళు ఉంటారో బిచ్చగాళ్ళకి డబ్బులు వేస్తే జైలు శిక్ష. అంటే ఇప్పటి వరకు నేను విన్నది ఏంటంటే ఆ బిచ్చగాళ్లకు రూపాయి దానం చేస్తే పుణ్యం వస్తుంది, పుణ్యం మూట కట్టుకోండి అనేది విన్నాము.
అవును,
ఇప్పుడు మధ్యప్రదేశ్లోనేమో ఈ విధంగా కేసు వేస్తాము అని చెప్పేసి చెప్పడం, ఆర్డర్స్ పాస్ చేయడం ఏంటి, ఎలా చూడాలి, ఎందుకు ఇదంతా అంటారు?
స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు దాటినా కూడా ఇప్పటికే మన దేశంలో ఈ భిక్షమెత్తుకునే సంస్కృతి ఉంది. వాళ్ళు నిజంగా కష్టాల్లో ఉన్నారా, వాళ్లకు పని చేయడానికి పని లేదా, అంటే భిక్షమెత్తుకొని బ్రతికే స్థితిలో ఉన్నారా అని చెప్పేసి ఇంకా మనము దాన్ని ప్రశ్నించుకోవాలి ఒకసారి. ఎందుకు ప్రజల్లో కొంతమంది భిక్షాటన చేస్తూ బతికేదానికి ఉన్నారు, ఇంకా భిక్షమెత్తుకునే స్థితిలో ఎందుకుంటున్నారు? ఇన్ని పథకాలు ఇస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్, ఎన్నెన్నో స్కీములు ఇస్తున్నారు, కానీ ఇంకా వాళ్ళు భిక్షగాళ్ళగా ఎందుకు ఉన్నారు అనేది ఒక ప్రశ్న. నెక్స్ట్, ఇండోర్లో ఈ మధ్యప్రదేశ్లో ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారంటే, మధ్యప్రదేశ్లో ఈ బెగ్గింగ్ చేసుకునే వాళ్ళు ఎవరూ ఉండకూడదు, దాన్ని ఎంకరేజ్ చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకొస్తున్నారు. జనవరి 1 నుంచి భిక్షగాళ్లకు ఎవరైనా డబ్బులు దానం చేస్తున్నట్టు, డబ్బులు ఇస్తున్నట్లు చేస్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కడతామని మధ్యప్రదేశ్ గవర్నమెంట్ చెప్పింది.
అయితే సార్, నేను ఇంకొక లైన్ కూడా విన్నాను. దేశ స్థితిగతులను మారుతుంది ఇప్పుడు ఈ భిక్షగాళ్ళు. ఇంకొకటి ఏంటి అంటే కనుక దేశం ఇంకా అప్పుల్లో కూరుకుపోయింది, ఇంకా ఎదగలేదు అని చెప్పడానికి ఎక్కువ భిక్షగాళ్ళు తయారవడం, ఈ విధంగా రోడ్ల మీద అడుక్కోవడమే దానికి నిదర్శనంగా చూపిస్తున్నారు కొంతమంది. అందుకోసమే ఈ రోజు ఈ సిస్టమ్ తీసుకొచ్చామనేసి అంటున్నారు. ఇది వాస్తవమేనా?
అంటే లేదు, భిక్షగాళ్ళు అనేవాళ్ళు నిజాయితీగా కష్టాల్లో ఉన్నవాళ్ళు కొద్దిమందే. మామూలుగా ఏ పని చేయని శక్తి లేని వాళ్ళు, వృద్ధులు కానివ్వండి, అన్ఎడ్యుకేటెడ్ అంటే నిరక్షరాస్యత, చదువు లేకుండా చాలా మ్యాక్సిమం వరకు చిన్న చిన్న పనులు చేసుకుని బతికేస్తున్నారు. ఇంకా ఈ దీంట్లో ఈ భిక్షాటన చేసే వాళ్ళు ఎవరు అంటే కానీ ఎక్కువ మంది వృద్ధులు ఉంటారు.
అంటే పిల్లలు చూసుకోకపోవటము, లేకపోతే ఆ కుటుంబ సభ్యుల్లో అందరూ మరణించటము, బంధువులు లేకపోవటము, చేరదీయకపోవటము, వాళ్ళను వాళ్ళు పోషించుకోవడానికి వాళ్ళు ఏదైనా పని చేసే శక్తి ఉండదు వాళ్ళకి. అందుకు చాలామంది వృద్ధులు కానివ్వండి, వీళ్ళు భిక్షాటనకు వచ్చేది అది సహజంగా మనం చూస్తుంటాం. కానీ ఇప్పుడు భిక్షాటన అంటే ఒక బిజినెస్.
ఓకే.
ఇప్పుడు బెగ్గింగ్ అంటే ఒక బిజినెస్. దీంతో కొన్ని మాఫియా గ్యాంగులు ఈ బెగ్గింగ్ రూపంలో కొన్ని కోట్ల రూపాయలు ప్రజల దగ్గర నుంచి వసూలు చేస్తున్నాయి. అంటే ఇక్కడ మనకు బిజినెస్ ఏదైనా దాన్ని ఒక వస్తువును ప్రోడక్ట్ అంటాం, ప్రోడక్ట్తో వ్యాపారం చేయటం. ఇక్కడ మనిషి భావోద్వేగం ఉంటుంది, మనిషి బాధ, మనిషిలో ఆ మనసు స్పందించే మనసు కూడా ఒక ప్రోడక్టే.
ఓకే.
దాన్ని బేస్ చేసుకొని ఏం చేస్తుంటే బెగ్గింగ్ మాఫియా కొన్ని కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. ఎలా వసూలు చేస్తుందంటే ఉదాహరణ చెప్తా. మన హైదరాబాద్లో ఉన్నారు ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర, అన్ని సిగ్నల్స్ దగ్గర కొంతమంది ఉంటారు చూడండి.
అవును.
వాళ్ళకి బ్లాక్ డ్రెస్సెస్, వైట్ బ్లాక్ అయిపోయి ఉంటుంది. లేడీస్ సపరేటు, జెంట్స్ సపరేట్ ఉంటారు. పిల్లల్ని తీసుకొని ఉంటారు, పిల్లల్ని తీసుకొని అడుక్కుంటుంటారు.
అవును.
వీళ్ళంతా మాఫియా గ్యాంగే. ఈ మాఫియా గ్యాంగ్లో వీళ్ళంతా ఎంప్లాయీస్, నడిపేది వేరేవాడు. ఇక్కడ వీళ్ళకి వసూలు చేసుకొచ్చిన దానికి ఇంతని కమిషన్ ఇస్తారు.
ఓకే.
దీంట్లో ఈ చిన్న పిల్లలు ఎందుకు ఇస్తారంటే అదే ప్రోడక్ట్. అంటే ఆ చిన్న పిల్లల్ని చూస్తే మీరు స్పందించి ఆ పిల్లోడి పాల కోసము మనం మనసు స్పందించి బాధపడి అయ్యో అని చెప్పేసి మనం ఇచ్చే ఈ 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు ఆ పిల్లోడిని చూపించే మీ దగ్గర నుంచి ఆ డబ్బు కలెక్ట్ చేస్తారు. ఇది ఒక టెక్నిక్ బెగ్గింగ్లో. ఇట్లా ఈ స్కాము రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన పట్టణాలలో జరుగుతుంది, సిటీస్లో, వైజాగ్, హైదరాబాద్.
ఓకే.
ఒకనొక సందర్భంలో హైదరాబాద్లో ఈ బెగ్గింగ్ చేసే వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఒక చోట ఉంచేశారు. ఈ బెగ్గింగ్ మాఫియా నడిపే వాళ్ళు వీళ్ళందరినీ మార్నింగ్ సెషను ఎవరెవరు ఏ ఏ లొకేషన్స్కి వెళ్ళాలని చెప్పేసి కార్లలో డ్రాప్ చేసి వెళ్తారు. సేమ్ మనకు సినిమాల్లో చూపించిన విధంగా మనం ఆ రోజు ఎవరైతే పలాని జంక్షన్ దగ్గర వదిలి వెళ్ళిన వాళ్ళు ఆ రోజు కలెక్షన్ తగ్గింది అనుకోండి, కొడతారు వాళ్ళని.
బా.
కొంతమంది పిల్లల్ని రెంట్కు తెచ్చుకుంటారు. మీరు మామూలుగా అడిగితే డబ్బులు ఇవ్వరు కదా, అందుకు చిన్నపిల్లల్ని చూపెడుతూ చిన్నపిల్లలకి పాల కోసమని బెగ్ చేస్తుంటారు.
అవును.
ఈ డబ్బులన్నీ తీసుకొని వీళ్ళకు ఒక లీడర్ ఉంటాడు, గ్యాంగ్ లీడర్. ఆ గ్యాంగ్ లీడర్కి అప్పచెప్పాలి. ఈ పిల్లల్ని ఎంత దారుణంగా చేస్తారంటే కొంతమంది పిల్లలకి కాళ్ళు చేతులు ఇంచేస్తారు, కాళ్ళు చేతులు ఇంచేస్తారు, వాడితో బిజినెస్ చేసి అది ప్రోడక్ట్. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చిన వాళ్ళని వాళ్ళకి మత్తు మంది ఇస్తారు. మీరు ఎక్కడన్నా చూడండి, లేడీస్ పిల్లల్ని వెనకల కట్టుకొని ఉంటారు, వెనకల కట్టుకునేసి ఫిజికల్ హ్యాండిక్యాప్ లాగా ఉంటారు. ఆ పిల్లలు నిద్రపోతుంటారు, వాళ్ళకు మత్తులో ఉంటారు. ఆ అబ్బాయి వాడు ఏడవకుండా పాలు అడగకుండా వాడిని మత్తులో ఉంచేస్తారు. ఆ పిల్లోడిని చూపెడుతూ ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర డబ్బులు వసూలు చేస్తుంటారు. ఈ వసూలు చేసిన డబ్బులంతా ఆ లీడర్కి ఇవ్వాలి. ఇది ఒక మాఫియా. మామూలుగా ఒరిజినల్గా భిక్షాటన చేసేవాళ్ళు అతి తక్కువ మంది.
సార్, అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఇప్పుడు హైదరాబాద్ అంటే తెలంగాణకి ఏపీకి కూడా ఈ సిస్టమ్ రావడం అత్యవసరం అని చెప్పేసి అంటున్నారా?
అంటే ఇక్కడ మనము డబ్బులు ఇస్తే ఎఫ్ఐఆర్ అనేది కరెక్ట్గా దాన్ని ఏ మేరకు మనం నియంత్రించగలుగుతాము అనేది చూడాలి. అసలు మనం ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే తెలంగాణ కానీ ఏపీ కానీ ఈ బెగ్గింగ్ మాఫియా ఎవడు నిర్వహిస్తున్నారో వాళ్ళని పట్టుకోవాలి. వాళ్ళని ఎప్పుడైతే మనం కట్టడి చేస్తామో ఈ భిక్షాటన చేసేవాళ్ళు వీళ్ళంతా తగ్గిపోతారు. అప్పుడు మనకు ఒరిజినల్గా ఎవరు భిక్షాటన చేసేవాళ్ళు ఐడెంటిఫై చేయాలి. ఒక్కో పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటాయి, ఎవరు భిక్షాటన చేస్తున్నారు, ముసలి వాళ్ళు ఎవరు, ఎందుకు, ఏమి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉండాలి. ఎప్పుడైతే ఈ మాఫియా గ్యాంగ్స్ని మనం కట్టడి చేస్తామో అప్పుడు ఒరిజినల్గా మనం వీళ్ళు భిక్షాటన, వీళ్ళు ఏ పని చేయలేరు అన్నప్పుడు వాళ్ళకేంటే పునరావాస కేంద్రాలు ఉంటాయి, ఈ వృద్ధాప్య ఆశ్రమాలు ఉంటాయి. వాళ్ళకి కావాల్సింది ఫుడ్కే కదా, ఫుడ్ బెడ్డే వాళ్ళకి. వృద్ధాప్య ఆశ్రమాల్లో ఏమవుతుంది, ఫుడ్ దొరుకుతుంది, బెడ్ దొరుకుతుంది. అటువంటి శిబిరాలకు ఆ వృద్ధుల్ని తరలించవచ్చు. మిగతా ఎవరైతే యంగ్స్టర్స్గా ఉండి మధ్యతరగతిగా ఉండి చిన్నపిల్లలు చూపెడుతూ అడుక్కుంటుంటారో వాళ్ళందరినీ కట్టడి చేయాలంటే గ్యాంగ్స్ని కట్టడి చేయాలి. ఈ గ్యాంగ్స్ ఎవరో పోలీసు వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మనం ఎఫ్ఐఆర్ మన స్టేట్స్లో పెట్టినా, కేసులు పెడతామని పెట్టినా కూడా దాన్ని కంట్రోల్ చేయలేరు ఎవరు. ఇప్పుడున్న పరిస్థితులకే రోజువారీ పోలీస్ ఇష్యూస్ కేసులు చూసుకోవడానికే పోలీసులకు సమయం లేదు. మళ్ళీ దీన్ని ఎఫ్ఐఆర్లు కట్టి ఆ టైం దానికోసం స్పెండ్ చేయాలంటే మన వాళ్ళకి వీలు అయ్యే పని కాదు.
ఓకే.
కాకపోతే ఈ గ్యాంగ్స్ మీద గట్టి చర్యలు చేపట్టి వాటి మీద కఠినమైన చట్టాలు, కఠినమైన శిక్షలు వాళ్ళ మీద ఆ చర్యలు తీసుకుంటే ఈ బెగ్గింగ్ మాఫియా, ఈ బెగ్గర్స్ కూడా చాలా వరకు తగ్గిపోతారు.
Okay, right. Thank you so much sir.
Thank you Priyanka.